తెలంగాణ తల్లి విగ్రహం మార్పులు చేర్పుల మీద ఎంతో రసవత్తరమైనటువంటి యుద్ధాన్ని రెండు రోజుల నుంచి కూడా నేను చూస్తూ ఉన్నాను. ఒకటి నాకు అర్థం కావటం లేదు. తెలంగాణ తల్లి స్వరూపం దగ్గరకు వచ్చేప్పటికి సామాన్య జీవితాన్ని ప్రతిబింబించేట్టుగా తెలంగాణ తల్లి ఉండాలంటున్నారు, అది సామాజికం అంటున్నారు. కానీ ఒక విషయాన్ని మర్చిపోతున్నారు చరిత్రలో. భరతమాత కూడా సర్వ అలంకారభూతంగా కనిపిస్తూ ఉంటుంది. మనం ఒక భరతమాతను కానివ్వండి, తెలుగు తల్లిని కానివ్వండి, తెలంగాణ తల్లిని కానీ, కర్ణాటక రాజ్యలక్ష్మిని కానివ్వండి, ఏ రాష్ట్ర రాజ్యలక్ష్ములనైనా కూడా ఆ తల్లులందరినీ కూడా ఒక దేవతా స్వరూపంగా భావిస్తాం. దేవతలు సర్వాలంకార శోభితులై ఒక పెద్ద జుట్టుతో, ఆ తర్వాత అనేక ఆభరణాలతో, ఒక చేతిలో కలశాన్ని పెట్టుకొని ఇంకొక చేతిలో సామాన్యుడికి అవసరమైనటువంటి వస్తువులని పెట్టుకొని అన్నపూర్ణలాగా దర్శనమిస్తూ ఉంటారు. అది రాష్ట్రాన్ని బట్టి ఒక పదార్థాన్ని మారుస్తూ వచ్చారు. మరి ఇలాంటప్పుడు మీరు దీని మీద తర్జన భర్జన చేయడం, సామాన్య స్త్రీలాగా ఉండాలంటూ సమంజసమైంది కాదు. దేవతామూర్తుల్లో అగ్రగణ్య స్థానాన్ని ఈ రోజున భరతమాతకిస్తాం, రాష్ట్ర రాజ్యలక్ష్ములకి ఇస్తాం. ఒకసారి ఆలోచించండి.